Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ మార్నింగే హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. సో వీడియోస్ అయితే పెట్టట్లేదు కదండి, ఎక్కువ షూట్ చేయట్లేదు అనమాట. స్టోరేజ్ సరిపోవట్లేదు ఫోన్ అస్సలు. ఇంకా ఫోన్ ముట్టడంతోనే స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది. అందుకే నేను ఏం షూట్ చేయలేదన్నమాట. ఇది ప్రీవియస్గా ఉన్న వీడియోని అయితే ఎడిట్ చేసి పెడుతున్నాను. సో ఫోన్ ప్రాబ్లం అయితే చాలా ఇస్తుంది, అది ఇంకా మార్చాలనేసి అనుకుంటున్నాను. సో తీసుకుంటే డెఫినెట్గా షేర్ చేస్తానన్నమాట. ఈ అంటే కొంచెం స్టోరేజ్ ఎక్కువ ఉన్న ఫోన్ అయితే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు వచ్చారనమాట ఇంటికి. సో అక్కడ అక్కడ నేను మొన్నటిదాకా వ్లాగ్స్ అయితే తీసాను కదా, ఇవైతే మా ఇంటి దగ్గర అనమాట వ్లాగ్స్. సో నైట్ వచ్చారు వాళ్ళు, ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు పులిహోర అండ్ మీకు అంబలి తెలిసే ఉంటుంది, సమ్మర్లో చాలా బాగా తాగుతారు కదా, చలవ చేస్తుంది అంటారు. సో ఇది డైలీ అయితే తీసుకుంటాం మేము. ఇంకా ఇంకా కొంచెం మార్నింగే అన్నం తింటున్నాను నేను పులిహోర, ఎందుకంటే కొంచెం పులిహోర ఫ్యాన్ నేనే, ఖచ్చితంగా తింటాను మార్నింగ్ మార్నింగ్ అట్లా.
అయితే ఇంకా.
ఇంకా ఇదైతే ఆ రోజు సండే అనమాట. మేమైతే చికెన్ తెప్పించుకున్నాము, ఇంకా మంచిగా అందరం కలిసి ఎంజాయ్ చేద్దామనేసి. సండే స్పెషల్ అంటే చికెనే కదండి, చికెన్ ఆర్ మటన్. కాకపోతే మనం ఎక్కువ మంది ఉన్నప్పుడు ఖచ్చితంగా చికెనే చేసుకుంటాం కదా. సో కడుపు ఫిల్లింగ్గా ఉంటుంది, తినాలని అనిపిస్తుంది కాబట్టి ఇంకా bagara rice with chicken curry ఎప్పుడైనా మేము అందరం కలిసినప్పుడు ఖచ్చితంగా బగారా రైస్ ఉండాల్సిందే. సో చాలా ఇష్టం అందరికీ. మా డాడీ ఒక్కడే తినడు అనమాట, మా డాడీకి ఒక్కడికే వైట్ రైస్ పెడతాం, మేము అందరం బగారా రైస్తోనే తింటాం అనమాట. సో కర్రీ అయితే అత్తమ్మ చేస్తుంది, ఇంకా స్టార్ట్ చేసింది అనమాట. సో ఇది టైం వచ్చేసి ఇంకా మేము పులిహోర అంబలి ఇవి తాగున్నాం కాబట్టి ఏ టైం అయినా సరిపోతుంది అనేసి అనుకున్నాము. సో మధ్యలో ఒక బ్రేక్ఫాస్ట్ ఉంటే లంచ్ టూ అయినా త్రీ అయినా ఆగుతాం కదండి, మధ్యలో ఏం లేకపోతే కొంచెం కష్టం అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా మంచిగా అంటే నార్మల్గా ఏ ఆకలి లేకుండా ఉన్నామన్నమాట. టైం వచ్చేసి అప్పటికే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతూనే ఉంటుంది. సో ఒక్కొక్కరం అట్లా అంబలి తాగుకుంటూనే ఉన్నాము. సో చలవ మంచిది, మీరు కూడా చేసుకొని తాగండి. సో లేకుంటే రాగి జావ కూడా మంచిదండి సమ్మర్లో, ఇలాంటివి అలవాటు చేసుకుంటే మంచిది. బ్రేక్ఫాస్ట్లో ఎప్పటికీ మనం దోశ ఇడ్లీ తినాల్సిన అవసరం ఏం లేదు, లిక్విడ్స్ కూడా ఇట్లాంటివి తీసుకుంటే హెల్త్కి మంచిదన్నమాట. సో మంచి చలవ చేసే పదార్థాలు అన్నీ తీసుకోవాలన్నమాట. సో కోకోనట్ వాటర్ కానివ్వండి, ఇప్పుడు లస్సీ, పెరుగు అయితే మజ్జిగ అయితే చాలా చాలా మంచిది. సో ఎవరైనా వేడిగా హాట్గా అంటే నాకైతే చాలా వేడి ఉంటుందండి, బాడీ అంతా వేడిగానే ఉంటుంది. సమ్మర్ వచ్చేస్తే చాలు అస్సలు ఉండలేను నేను. అందుకనేసి చెప్తున్నాను, ఎవరైనా బాగా వేడి చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి లిక్విడ్స్ అయితే మంచిది ఈ టైంలో. ఇంకా నేను అంబలైతే తాగుతున్నాను.
సో మంచిగా పొద్దున పొద్దున్నే స్నానం చేసి ఇంకా మంచిగా అన్నీ తినేసి కడుపు ఫిల్లింగ్గా ఉండే ఇంకా మూవీ చూసామన్నమాట. ఆ రోజు చూపిస్తాను, మంచిగా ఎంజాయ్ చేసాము ఆ రోజు, నాకు బాగా అనిపించింది. సో నాకు సండే అంటే అంత ఏం ఇంట్రెస్ట్ ఉండదండి, ఓన్లీ నాన్ వెజ్ వంటలు తప్ప ఏమంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఎందుకో తెలియదు, నాకు నార్మల్ డేసే వీక్ డేసే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ముచ్చట్లు ఇట్లా పెట్టుకుంటూ
ఇక్కడైతే ఇంకా టవాల్ అయితే ఇట్లా తల
తాగుతుందనమాట. ఇక్కడ కట్టుకొని కామెడీ చేస్తున్నాడు రామ్, ఇంకా అది వీడియో తీస్తున్నాను. మా అమ్మ తాగుతుంది అంబలి. ఇంకా అంత పిచ్చి పిచ్చిగా ఉన్నాం ఆ రోజు. నేను ఒక్కదాన్ని స్నానం చేశాను అనమాట తొందరగా. ఇంకా వీళ్ళు వంటలు చేయాలనేసి ఒకటి ఇదొకటి అనేసి ఇంకా వీళ్ళు లేట్ చేశారనమాట. అండ్ ఇవైతే పప్పు అండి, గారెల కోసం అయితే నానబెట్టాము. సో ఏమన్నా స్పెషల్స్ ఉన్నప్పుడు మంచిగా గారెలు కానీ వడలు కానీ తింటే చాలా బాగుంటుంది కదా, ఇంకా చికెన్ కర్రీలోకి అయితే ఇంకా బాగుంటాయి కదా అనేసి చేసుకుందాము అనుకున్నాము. సో ఇంకా ఇవి పొద్దున్నే కడిగి పెట్టేసాము. అంటే పొద్దున బగారన్నం తింటాం కదా, సో కొంచెం సాయంత్రం అట్లా అట్లా చేస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనేసి అనుకున్నాము. ఇంకా మేము కొంచెం అట్లా బయటకు వచ్చామన్నమాట. ఈ చెట్టు తెలిసే ఉంటుంది, నేను వ్లాగ్స్లో చూపించాను. ఇది పుంత పండ్లు అంటారండి, మల్బెరీస్ అంటారు మనం ఇంగ్లీష్లో. సో అవి చెట్టు చాలా మంచిగా ఉంటాయండి. సో బ్లడ్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇట్లా ముట్టుకుంటే మన బీట్రూట్ ఎట్లా రెడ్డిష్ కలర్లో అవుతుంది, బ్లడ్ లెక్క అనిపిస్తుంది కదా, సో ఇవి కూడా అట్లనే ఉంటుంది. సో బ్లడ్ అనేది ఇంప్రూవ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా అవి నేనైతే తీసుకుంటూ ఉంటాను. మా అమ్మకైతే చాలా ఫేవరెట్. ఇవే మనకు చార్మినార్ దగ్గర అమ్ముతూ ఉంటారు, అంటే ఫలూడా లెక్క, సో షేక్స్ లెక్క అమ్ముతూ ఉంటారు. దానికైతే చాలా కాస్ట్లీ. మాకు ఇక్కడ చెట్టే ఉంది, చాలా పెద్ద పెద్దగా వస్తాయి. కొన్ని అయితే చిన్నగా ఉంటాయి కానీ కొన్ని అయితే చాలా పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. ఇంకా బగారన్నం అయితే చేస్తుంది. నేను కంప్లీట్ ప్రాసెస్ అయితే చూపించట్లేదు, సో నార్మల్గా చేసుకున్నామని చూపిస్తున్నాను అంతే. సో కంప్లీట్ ప్రాసెస్ కావాలంటే ఎప్పుడైనా మంచిగా షేర్ చేస్తాను అనమాట. చాలా చాలా బాగా కుదిరాయండి వంటలు.
చాలా.
నేను ఎప్పటికీ ఇట్లా చెప్తుంటే అసలు నమ్మాలనిపించదు ఎవరికైనా, బట్ ఆ రోజు అయితే వంటలు నిజంగా ఇవి మేము చేసుకుంది నార్మల్ రైసే అనమాట. బట్ టేస్ట్ మాత్రం బాగా, అంటే బాస్మతి రైస్ లెక్క, అండ్ బియ్యం కూడా చాలా పొడవయ్యాయి అనమాట. చాలా చాలా బాగుండే టేస్ట్. ఇంకా మా పెద్దమ్మ వచ్చింది, మా పెద్దమ్మ మా చిన్న వచ్చారనమాట. మా చిన్న అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మా అన్నయ్య. సో ఇక్కడ హాయ్ చెప్తున్నాడు, అందరూ హాయ్ చెప్పండి. సో ఇప్పుడే వచ్చారు, అట్లా ఒక వన్ వన్ థర్టీ అట్లా ఆ టైంలో వచ్చారనమాట. ఇంకా ఇంకా వంటలు అయితే అప్పటికి కంప్లీట్ అయిపోయాయి. సో మంచిగా అంటే టైం చాలా లేట్ అయిపోయింది కదండి. సో అందుకనేసి ఇంకా వంటలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా తినేయడమే. ఇంకా రాగానే తినమంటే అస్సలు తినలేదు వాళ్ళు, అప్పుడే తినేసాము అని చెప్పారనమాట. ఇంకా మేమే తింటున్నాము. సో ఇంకా కొంచెం అయినాక తింటామని, ఇంకా మళ్ళీ బలవంతంగా తినిపించినా కొంచెమే తింటారనేసి ఇంకా ఇంకా ఫోర్స్ చేయలేదన్నమాట. ఇంకా స్ప్రైట్ అక్కడ తాగుతున్నాము. సో ఏదన్నా ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా కూల్ డ్రింక్ ఉండాల్సిందే, లేకపోతే అసలు అరగదండి. అంటే అరగడం మీన్స్ అదొక మనకు అలవాటు అయిపోయింది అంతే. ఏదన్నా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూల్ డ్రింక్స్ తాగాలి అనేసి అలవాటు అయిపోయింది కదా. సో అట్లా సో కర్రీ చాలా బాగా కుదిరింది అండ్ తగ్గట్టుగా రైస్కి చాలా బాగా సెట్ అయిందనమాట. సో నాకైతే చాలా చాలా నచ్చింది టేస్ట్. కొంచెం ఉప్పు తక్కువ అయితే అక్కడ కొంచెం ఉప్పు వేసుకుంటున్నాము. సో మేము తక్కువైనా వేసుకుంటామండి. సో దీంట్లో వచ్చే ఎగ్ నాకు చాలా ఇష్టం. ఇది బాయిలర్ కాదండి, ఇది ఇది నాటుకోడి లెక్క ఉంటుంది. సో ఆ కోడి అనమాట, నాకు క్లారిటీగా తెలియట్లేదు. ఇంకా తింటున్నాము వేడి వేడి అన్నంలో, బగారా అన్నంలో చికెన్ కర్రీ వేసుకుంటే ఎంత బాగుంటుంది టేస్ట్, ఇంక అట్లానే ఉంది. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ ప్రేమలు మూవీ చూస్తున్నాం అనమాట, వైఫై కనెక్ట్ చేసుకొని. ఇంకొంచెం కొత్త మూవీస్ అట్లా చూస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. అందరం కలిసి మంచిగా ఒక థియేటర్ ఫీల్ లెక్క కూర్చున్నాం అనమాట. సో బాగుండే మూవీ అయితే బాగుందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. కొంచెం లాగ్ అనిపిస్తుంది బట్ చాలా బాగుంది మూవీ. ఇంకా ఇంకా టైం అయితే ఫోర్ అలా అవుతుంది. ఇంకా మా అత్తమ్మ స్టార్ట్ చేసింది సో నూరడం అయితే. సో మిక్సీలో ఉంది కానీ మిక్సీలో వేయనని చెప్పింది అనమాట. ఇంకా అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా మేము బయటనే కాలుద్దాం అనేసి అనుకున్నాము. గ్యాస్లో ఇంట్లో కరెంట్ పోతూ వస్తూ ఉందన్నమాట. ఇంకా ఏం నార్మల్గా ఇట్లా చేస్తేనే బాగుంటుంది కదా, మనం అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా ఇటు సైడ్ అయితే మంట పెట్టేసి చేసుకుంటున్నాము. సో వా హీట్ అవుతుంది అప్పటికే, ఆయిల్ చాలా హీట్ అవుతుంది. ఇంకా బయట ఇట్లా చూసారా, మాకు చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు. సో మామిడి చెట్టు, నిమ్మ చెట్టు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇట్లా చెట్ల మధ్యలో చేస్తే మంచిగా అనిపిస్తుంది కదా. అట్లా ఈవినింగ్ అలా మంచిగా కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ, నాకైతే ఈవినింగ్ వెదర్ అంటే చాలా ఇష్టం అండి. మార్నింగ్ అంటే నేను లేట్గా లేస్తాను కాబట్టి ఓకే, కానీ ఈవినింగ్ వెదర్ అంటే చాలా చాలా నచ్చుతుంది. సో అందరు ఉన్నప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది ఈవినింగ్ టైంలో. నేను తాగను కానీ టీ టైం టీ టైం చాలా బాగుంటుంది అసలు. అందరు ముచ్చట్లు పెట్టుకుంటూ చాయ్ తాగుకుంటూ బాగుంటుంది. తెలంగాణ అంటేనే టీ పడాల్సిందే, అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టాల్సిందే కదా. సో అట్లా అనిపిస్తుంది. సో మా పెద్దమ్మ ఇక్కడ గారెలు అయితే చేస్తుంది అనమాట. చాలా పెద్ద పెద్దగా చేసిందండి, మస్తు ఉండే టేస్ట్ అయితే. సో వేడి వేడిగా తింటేనే ఆ టేస్ట్ అనమాట. నాకైతే వేడివేడిగానే ఇష్టం, చల్లగా అయితే నచ్చాయి అనమాట. తింటాను బట్ వేడి మీద ఉన్న టేస్ట్ రాదనమాట.
సో ఇంకా చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని అట్లా చిన్నగా చిన్నగా చేసింది, కొన్ని పెద్దగా చేసింది అనమాట. పెద్దగా చేసింది అయితే చాలా చాలా బాగుండే. సో నేను, అత్తమ్మ, పెద్దమ్మ ముగ్గురం అయితే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ చేస్తున్నాం. ఇంకా అమ్మకైతే వేరే పని ఉండే, సో ఆ పనులు అయితే చేసుకుంటుంది. మా వాళ్ళందరూ బయటికి వెళ్ళారు, ఒకరేమో టీవీ చూస్తున్నారు. ఇంకా ఇక్కడైతే నేను ఇవి తెలిసే ఉంటుంది, కజ్జలు తెలుసా మీకు? సో ఇదైతే తింటున్నాను, చాలా డేస్ తర్వాత తింటున్నాను అనమాట. స్వీట్స్ ఎక్కువ నేను తినను కదా, సో ఒకసారి తింటే ఏమవుతుందిలే అనేసి తింటున్నాను. మనం రేర్గా తినే ఫుడ్ ఒకసారి monthly once, two months once అట్లా తింటే పర్లేదండి, ఏమంత వెయిట్ అయితే గెయిన్ కాము. నా ఫీలింగ్ అదనమాట. నేను మరీ అంత ఎక్కువ డైట్ కూడా చెయ్యను, తింటూ ఉంటాను అన్నీ, బట్ లిమిట్లో తింటానంటే అంతే. ఎప్పటికీ డైట్ చేసుకుంటూ ఉంటే మన బాడీ అనేది దానికి అలవాటు అయిపోయి ఇంకేం తినలేము. కానీ అప్పుడప్పుడు ఇట్లా తింటూ ఉంటేనే అన్నీ టేస్ట్ చేసినామన్న ఫీలింగ్ కూడా మనకు ఉంటుంది అనమాట. మరీ కడుపు కట్టుకొని డైట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో మనం తినే దాంట్లో లిమిట్లో తింటే సరిపోతుంది. చూస్తున్నారా, ఆయిల్ ఫుడ్ అన్నీ తింటున్నాను, మరీ డైట్ ఏం కాదండి. నేను ఒకరోజు మంచిగా ఫుల్గా తింటాను, దానికి త్రీ డేస్ అట్లా తింటాను. త్రీ డేస్ కూడా బ్రౌన్ రైస్ తింటాను అనమాట. సో మరీ డైట్ ఏం చేయను, నాకు అంతగా ఏమనిపించదు, అన్ని ఫుడ్ అయితే నేను టేస్ట్ చేస్తాను అనమాట. సో బట్ ఇట్లా చాయ్, పాలు మాత్రం ఇవి కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే ఇవి అలవాటు అయ్యే ప్రాసెస్, రోజు తాగాలనిపిస్తుంది, అది ఎందుకు మనకు ప్రాబ్లం, రోజు తాగాలనిపించే అంత అవసరం లేదనేసి నాకు అనిపిస్తుంది అనమాట. సో దాంట్లో యూజ్ కూడా ఉండదండి ఏం. అదే నార్మల్గా మనం పాలు తీసుకోండి, చాలా మంచిది. అందులో చక్కెర వేసి టీ పౌడర్ వేసి తినే పదార్థాలు ఎందుకు అవి నాకు నచ్చాయి అనమాట. నేను ఎక్కువ అలాంటివి యూజ్ చేయను, తాగను కూడా. అమ్మను కూడా తాగమనను, బట్ ఇంకా వాళ్ళు చిన్నప్పటి నుండి అలవాటు అయింది, తలనొప్పి వస్తుంది అంటారు కాబట్టి నేను ఇంకా ఏం చేయలేను అనమాట. అండ్ ఇంకా గారెలు ఇంకా ఒక ఫైవ్ ఫోర్ సిక్స్ ఇట్లా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను కొంచెం సూర్య మసాలా యాడ్ చేశానండి. కొంచెం టేస్ట్ బాగుంటుంది, మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా వేడి మీద కాలిన తర్వాత పైన చల్లుకొని కూడా తింటారు చాలామంది. సో అట్లా చేసాము, అదైతే చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఇంకా వేడి మీద అయితే చాలా బాగుండే. ఎవరైనా గారెల పిండి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా లాస్ట్లో ఒక రెండైనా మసాలాతో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా పూరీలు అయితే స్టార్ట్ చేసాము, చేసి ఇంకా తినేసామన్నమాట. పూరీలు ఇంకా కాల్ చేసి ఇంకా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అందరం కలిసి మార్కెట్కి అయితే వెళ్తున్నాము.
నైట్ అయిపోయింది.
మేము వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరం ఉన్నప్పుడు అందరం కలిసి మార్కెట్కి వెళ్తాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా చాలా లేట్ అయిపోయిందని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. సో ఇది సమ్మర్ కదండి, ఎంత లేట్ అయినా ఎయిట్ వరకు నైన్ వరకు ఖచ్చితంగా ఉంటారనేసి వెళ్తున్నాం. సో మా షాపింగ్ అయితే చాలా అయిపోయిందనమాట. కూరగాయలు అయితే చాలా కొనేసాము, నేను చూపిస్తాను క్లిప్పింగ్లో. సో చాలా చాలా కొన్నాము. బట్ రేట్లు అయితే బీభత్సంగా పెరిగిపోయాయండి. అసలు ఎక్కడ లేని రేట్లు చెప్తున్నారు. అసలు మనం ఇంత ఘోరంగా ఉంటే వారం వారం ఏం తెచ్చుకుంటామో అనిపిస్తుంది. సో ఇంకా కంకులు తీసుకుంటున్నాము, గారెల కోసం అని తీసుకున్నాము. కంకుల కాడ కొంచెం బాగానే సేపు ఒక డిస్కషన్ జరిగేదనమాట. టెన్ ట్వంటీ మినిట్స్ ఈజీగా పట్టింది. సో అట్లా ము నార్మల్గా ఆయనతో జోక్స్ చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే ఇట్లా చేసుకుంటూ అంతా తిరిగాము. ఇంకా అంగడి మొత్తం తిరిగేసాము, మాదే రాజ్యం అనమాట. ఎందుకంటే మా టూ మినిట్స్ వాక్ మా ఇంటికి. సో ఇష్టం వచ్చినంతసేపు అంగట్లో ఉండొచ్చు అనమాట. ఇంకా నేనేమో క్యారెట్ తింటున్నాను, సారీ దోసకాయ తింటున్నాను అనమాట. సో మేము దోసకాయలు తిన్న దగ్గర కొంచెం కట్ చేసి ఇవ్వమంటే ఇచ్చారు, టేస్ట్ ఎలా ఉందనేసి ఇంకా తింటున్నాను. ఇంకా మా మా దగ్గర ఉన్న మార్కెట్లో అన్నీ దొరుకుతాయండి. సో ఇంకా అన్నీ తీసుకొచ్చుకొని మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాం.
మంచిగా ఆర్గనైజ్ అయితే చేసుకు
వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాము వారానికి సరిపడా. సో ఇంకా అంతే ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ ఒక పక్క వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ వీళ్ళేమో మంచిగా వెజిటేబుల్స్ అయితే మంచిగా ఆర్గనైజ్ అయితే చేస్తున్నారు. ఇంకా మేము తినేసా తినేసాక తినే టైంకే ఆవు వచ్చింది. సో ఈ ఆవు ఎక్కడ ఆగకుండా మా ఇంటికి వచ్చిందండి. సో ఎంతసేపు అయినా ఒక టెన్ మినిట్స్ చూసాము. టెన్ మినిట్స్ తర్వాత కూడా అది అక్కడే ఉందన్నమాట. ఇంకా నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకొంచెం మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అదైతే వేసాము, టైంకి వచ్చింది, లేకపోతే ఆయనతో కూడా ఉండేది కాదు. ఇంకా దోసకాయ ఇచ్చాము ఒకటి, అది మంచిగా తినేసింది. సో హ్యాపీ అనిపించింది అనమాట. టెన్ మినిట్స్ అయినా కూడా అది వెళ్ళలేదు. సో నాకు అందుకు హ్యాపీ అనిపించింది. సో పెట్టేశాక ఇంకా మేము వచ్చేసి ఇక్కడ కార్డ్స్ ఆడుతున్నాము. కొంచెం మంచిగా అనిపిస్తుంది అందరం కలిసి ఆడుకుంటే, అందుకనేసి కార్డ్స్ ఆడుతున్నాము. For with betting five five rupees అట్లా టెన్ టెన్ రూపీస్ బెట్టింగ్ కట్టుకుంటూ ఆడామన్నమాట.
ఇంకా
చాలా సరదాగా గడిచిపోయింది అంతా. దొంగ దొంగ ఆట ఆడాము, చాలా చాలా సరదాగా ఫుల్గా నవ్వుకున్నాం అనమాట. సో ఇట్లా జరిగింది మా సండే రొటీన్ వచ్చేసి. సో హోప్ this video అందరికీ నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నాను. సో ఒక మంచి రిలాక్సింగ్ మూడ్లా అనిపించింది సండే రోజు అందరం కలవడం, హ్యాపీగా మాట్లాడుకోవడం, అందరితో కలిసి టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం. సో ఎప్పుడైనా ఏదైనా ఊరికి వెళ్ళినా అనిపిస్తుంది.
మా ఇంటికి ఎవరు వచ్చినా చాలా హ్యాపీ
సో ఖచ్చితంగా నేనైతే మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడే వీడియోస్ తీస్తాను అనమాట. ఇంటికాడున్నప్పుడు కంటెంట్ ఉన్నా తీయలేను, ఎందుకు నాకు అక్కడ వెళ్తే హ్యాపీనెస్తో వీడియోస్ అయితే మంచిగా తీసుకుంటాను, అందరినీ చూపిస్తాను.
ఫీలింగ్ నచ్చుతుంది.
సో ఖచ్చితంగా నాకు ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching all. Subscribe. Bye guys.